Pinnelli arrest కోసం పోలీసులు ప్రయత్నిస్తూ ఉండగా కీలక పరిణామం చోటు చేసుకుంది. ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కోరుతూ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. లంచ్ మోషన్ పిటిషన్ పై విచారణకు ఏపీ హైకోర్టు అనుమతిచ్చింది. కాసేపట్లో ముందస్తు బెయిల్ పిటిషన్ పై విచారణ జరగనుంది. మరోవైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో లొంగిపోతారని ప్రచారం జరుగుతోంది. నరసరావుపేట కోర్టులో లొంగిపోతారని ప్రచారం జరుగుతూ ఉండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. కోర్టు ఆవరణలో భారీగా పోలీసులు మోహరించారు. కేవలం అనుమానం మాత్రమేనని, ఎలాంటి సమాచారం లేదని పోలీసులు తెలిపారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ లైవ్ లో అందిస్తారు. జయరాజ్, పిన్నెల్లి లొంగిపోతారు అంటూ కూడా వార్త వస్తున్న నేపథ్యంలో ఎంతవరకు అక్కడ కన్ఫర్మేషన్ కనిపిస్తోంది మనకి?
ధనలక్ష్మి, గడిచిన 48 గంటలుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా అటు పోలీసులతోనూ ఇటు చట్టాలతో కూడా ఆడుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ యొక్క రాజకీయ పరిణామాల నేపథ్యంలో క్షణక్షణం పరిణామాలు మారుతా ఉన్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో రంగుపోతారనేటటువంటి ప్రచారం ఒకవైపు జరుగుతూ ఉంది. మరొక వైపు ఏపీ హైకోర్టులో పిటిషన్ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. మరొక వైపు 8 బృందాలతో కూడిన పోలీసు ప్రత్యేక బలగాలు 3 రాష్ట్రాల్లో ఆయన కోసం గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యూహాత్మకంగా వెళ్తా ఉన్నారు. ఎవరికి ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు తెలియకుండా ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అనుక్షణం సమాచారం అందుతున్నట్లుగా పోలీస్ వర్గాలు, నిఘా వర్గాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఒక ఎస్పీ, ముగ్గురు డిఎస్పీలతో కూడినటువంటి 8 బృందాలు ఆంధ్ర, తెలంగాణతో పాటు అటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలింపు చర్యలు చేపడతా ఉన్నాయి. మొత్తం మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కూడా కొద్దిసేపటి క్రితమే మీడియాతో స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ఆయన లొంగిపోతారు అని చెప్పేసి నరసరావుపేటలో లొంగిపోతారు అని చెప్పేసి ప్రచారం అయిన అందుతున్న నేపథ్యంలో అక్కడ పోలీస్ బందోబస్తు భారీగా ఏర్పాటు చేశారు. కోర్టు చుట్టుపక్కల కూడా 144 సెక్షన్ విధించారు. బారికేడ్లన్నీ ఏర్పాటు చేశారు. ఆ పరిసర ప్రాంతాలకు కూడా ఎవరు రాకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి మరొక వైపు ఉంది. ఇంకొక వైపు కొద్దిసేపటి క్రితం ఏపీ హైకోర్టులో పిన్నెల్లి తరపు న్యాయవాదులు పిటిషన్ వేశారు. ముందస్తు బెయిల్ కోసం వేశారు. మరికొద్దిసేపట్లోనే ఆ బెయిల్ కోసం ఆ విచారణ జరగబోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అసలు ఎక్కడున్నారు, ఆయనకి ఎవరెవరు సహకరిస్తున్నారు, ఏ విధంగా ముందుకెళ్తారనేటటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతున్న నేపథ్యం ఉంది. మరొక వైపు కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఈవీఎంలను ధ్వంసం చేసినటువంటి కేసులో స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘానికి అందినటువంటి స్పష్టమైన ఆధారాలు, స్పష్టంగా ఉన్నటువంటి వీడియోలు, ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఎన్నికల సమయంలో ఈవీఎంలు ధ్వంసం చేయటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా హింసాత్మకంగా మార్చారు అనేటటువంటి అంశానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అంశాలు సాక్ష్యాధారాలతో కూడినటువంటి అంశం. మరొక వైపు సిట్ దర్యాప్తు 2 రోజుల పాటు జరిగినటువంటి దర్యాప్తు నివేదిక మరొక వైపు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం దీనిపైన సీరియస్ అయింది. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి పైన కూడా సీరియస్ అయినటువంటి నేపథ్యంలో ఎందుకు ఇంత జరుగుతున్నా కానీ అన్ని చోట్ల ముఖ్యంగా పల్నాడు ఏరియాలో శాంతి భద్రతలు విషమిస్తాయి, హింసాత్మకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వెబ్ కాస్టింగ్ ద్వారా అణువణువును కూడా రికార్డ్ చేయటం, అణువణువును కూడా మొత్తం కెమెరాలు, సీసీ కెమెరాలతో పర్యవేక్షణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎందుకు ఆ రోజు అక్కడ జరిగినటువంటి సంఘటనల పట్ల మొత్తం ఎన్నికల అధికారులు కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎందుకు చర్యలు చేపట్టలేదు, ఎందుకు ముందస్తుగా ఈ విధమైనటువంటి యాక్టివిటీ జరుగుతాయని చెప్పేసి అక్కడ అదనపు బలగాలను ఎందుకు మోహరింప చేయలేదు, జరిగిన తర్వాత కూడా ఎందుకు కేసు నమోదు చేయలేదు, ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు అనేటటువంటి అంశాలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిని కూడా ప్రశ్నించిన నేపథ్యంలో ఎట్టకేలకు కేసు నమోదు చేయటం, దీనిపైన ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేయటం, మొత్తం 4 రాష్ట్రాల్లో 8 బృందాలన్నీ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలింపు చర్యలు చేపడుతున్న నేపథ్యంలో అటు హైకోర్టులోను ఇటు నరసరావుపేట కోర్టు దగ్గర కూడా ఒక మొత్తం ఆయన లొంగిపోతారని ఒక ప్రచారం, ఆయన ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించినటువంటి అంశం మరొక వైపు జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది.
జయరాజ్,
ధనలక్ష్మి.
ఎస్, ఏపీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు కాబట్టి అక్కడ ఏ విధమైన పరిస్థితి కనిపిస్తోంది? ఎవరైనా తన అనుచరులు అక్కడికి చేరుకోవడం జరిగిందా? ఇక నర్సరావుపేట కోర్టులో లొంగిపోతారు అన్న నేపథ్యంలో అక్కడ ఏ విధమైన పరిస్థితి కనిపిస్తోంది? ఎంతమంది ఉన్నారు అక్కడ?
ధనలక్ష్మి, నరసరావుపేట కోర్టు దగ్గర అయితే ఎవరిని కూడా ఆ పరిసర ప్రాంతాలకు కూడా రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు. 3 గంటల నుంచి కూడా ఆయన మన నరసరావుపేట కోర్టులో లొంగిపోతారనే ప్రచారం జరుగుతుంది. ఆ రకమైనటువంటి ఆ అంశాన్ని అక్కడ మొత్తం అక్కడ మీడియాకు కానీ మిగతా యంత్రాంగం కూడా సమాచారం అందినటువంటి నేపథ్యంలో ఇది అంతవరకే ఆ నిర్ధారణ కావాల్సి ఉంది. అయితే ఆయన లొంగిపోతారా, లొంగిపోయేటటువంటి నేపథ్యం ఉంటే హైకోర్టులో బెయిల్ ఎందుకు, ముందస్తు బెయిల్ కోసం ఎందుకు పిటిషన్ వేస్తారనేటువంటి అంశం గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరొక వైపు మరి ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో అది మరికొద్ది సేపట్లోనే విచారణకు రాబోతా ఉంది. ఏపీ హైకోర్టు దాన్ని స్వీకరించిన నేపథ్యం ఉంది. దీనికి సంబంధించి కూడా విచారణ అనంతరం మొత్తం మీద కేంద్ర ఎన్నికల సంఘం అయితే దీనిపైన స్పష్టంగా చాలా క్లారిటీతో ఉంది. ఉన్నటువంటి సాక్ష్యాధారాలన్నీ కూడా పొందుపరిచే అంశాలు ఉంది. దానికి సంబంధించి ఏపీ హైకోర్టు మొత్తం ఏ విధంగా దీనిపైన మొత్తం తీసుకుంటుంది, ఏ విధంగా ఉన్నటువంటి సాక్ష్యాధారాలను పరిశీలించడం, అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘం, అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల ముఖ్య నిర్వహణాధికారి కూడా దీనికి సంబంధించిన ఇప్పటికే సిట్ రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యం ఉంది. మరొక వైపు దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో అధికారాలు, సాక్ష్యాలు అన్ని కూడా స్పష్టంగా పొందుపరిచిన తర్వాత 150 పేజీల సిట్ రిపోర్టు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి అందినటువంటి పరిస్థితి. మరొక వైపు 8 టీములు పోలీసు బలగాలన్నీ కూడా 4 రాష్ట్రాల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం జరుగుతున్న పరిణామాలు అటు కోర్టు దగ్గర కానీ, ఇటు ఎన్నికల సంఘం దగ్గర కానీ, మరొకవైపు పోలీసు యంత్రాంగం దగ్గర జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఆయనకు తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే సమాచారం ఇస్తున్నారో వారిపైన, వారి ఫోన్లపైన, వారి కుటుంబాలపైన కూడా పోలీసు నిఘా పెట్టింది.
Okay,
వారికి సంబంధించి ఎవరెవరనేటట్టు గుర్తించే పనిలో పోలీసు యంత్రాంగం కూడా ఉంది. ధనలక్ష్మి.
thank you Jayaraj.